నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, జనవరి ఇరవై రెండవ తారీఖు రాముడి విగ్రహ ప్రతిష్ఠ అనేది జరగబోతుంది గురుగారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే చాలా మంది ఏమంటున్నారంటే, అంతటి మహా వైభవం జరుగుతుంది, మనందరము వెళ్ళలేని పరిస్థితుల్లో అందరికీ వెళ్ళాలంటే వీలవ్వదు, అంతటి గొప్ప కార్యం అంత మంచి ముహూర్తంలో మనం వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండి మనం ఏదైనా పరిహారం చేసుకుంటే ఏదైనా కోరిక, మనసులో అనుకున్న కోరిక నెరవేరే ఛాన్స్ ఉందా అని గురువుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. వీక్షించేటువంటి iDream ప్రేక్షకులకి కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున ఈ ముహూర్తం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్లు, దాదాపు ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఉన్నటువంటి ముహూర్తం, అది అభిజిత్ లగ్నమైనటువంటి మేషలగ్నంలో ఏర్పడబోతుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క ముహూర్తం అనేటువంటిది అత్యంత గొప్పదైనటువంటి ముహూర్తం. ఈ ముహూర్తానికి అందరూ కూడా మీరు అన్నట్టుగా వెళ్ళలేరమ్మా.
అవును.
కానీ ఇంట్లో ఉండి ఆ యొక్క మేష లగ్నానికి ఆ గొప్ప యోగ్యత అనేటువంటిది ఉంది కాబట్టి ఆ మేష లగ్నానికి సంబంధించినటువంటి ఉన్న సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో అందరం కూడా వీక్షించేటువంటి ప్రేక్షకులందరం కూడా చాలా చిన్న పరిహారము కానీ అత్యద్భుతమైనటువంటి యోగమైనటువంటి పరిహారం మీకు తెలియచేస్తాను. ఎక్కడా కూడా మీకు ప్రసార మాధ్యమాల్లో ఎక్కడా కూడా ఇటువంటి దివ్య భవ్యమైనటువంటి పరిహారం అనేటువంటిది మీకు లభించదు. ఇది కేవలం ఆ శ్రీరాముడి యొక్క ఆజ్ఞానుసారమే మీకు ఈ యొక్క సంబంధించినటువంటి పరిహారం మీకు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని శ్రీరామ ఆజ్ఞగా శిరసా వహించి ఏ ప్రేక్షకులైతే ఈ పరిహారాన్ని మనస వాచ కర్మణ అంతఃకరణ చిత్తశుద్ధితో ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ శ్రీరాముడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటిది మీరు చేసుకోదలిచిందల్లా కూడా ప్రధానంగా ముందు రోజు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం విశేషమైనటువంటిది. ఆ రోజున ఏకాదశి తిథి ఉంది. వీలైతే ఉపవాసం ఉండండి. ఏకాదశి తిథి ఉపవాసానికి శ్రేష్టము కాబట్టి వీలు కాకపోతే పాలు పండ్లు పదార్థాలు తినండి.
ఓకే.
ఇక ఆ ఉపవాసం ఉండి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ముఖ్యంగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించి మీరు ఆరు రకాలైనటువంటి నూనె నూనెలు మీరు తెచ్చిపెట్టుకోవాలి. అది తలా యాభై గ్రాములు తెచ్చిపెట్టుకోవాలి. ఆవు నెయ్యి యాభై గ్రాములు, వేప నూనె యాభై గ్రాములు, ఆముదం నూనె యాభై గ్రాములు, నువ్వుల నూనె యాభై గ్రాములు, విప్ప నూనె యాభై గ్రాములు, కొబ్బరి నూనె యాభై గ్రాములు, అన్నీ కలిపినవి చెప్తాను. ఈ ఆరు రకాలైనటువంటి నూనెలు మీరు తలా యాభై గ్రాములు తెచ్చిపెట్టుకొని, అలాగే రెండు దీపపు కుందులు, ఆరు దీపపు కుందులు ఆరు చోట్ల పెట్టాలి కాబట్టి రెండు రెండు అంటే ఏంటి, మొత్తము పన్నెండు దీపపు కుందులు మట్టితో చేసినవి చిన్నవి తెచ్చుకోండి. అలాగే ఒక పెద్ద దీపపు కుంది, అది కూడా మట్టితో చేసింది, అది తెచ్చుకోండి. ఒత్తులుగా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ మీరు పెట్టుకోండి. తలా నలభై గ్రాములు ఒక్కొక్క దీపపు కుందులో పెట్టుకోండి. మిగతా పది గ్రాములు ఏదైతే ఉందో అన్నీ కలిపినవి, పెద్ద దీపపు కుంది ఉంది కదా, ఆ దీపపు కుందిలో అన్నీ కలిపినటువంటివి మీరు ఆ నూనెలు తెచ్చిపెట్టుకోండి. ఈ విధంగా ఆ రోజున తెచ్చిపెట్టుకున్న తర్వాత తమలపాకులు కూడా తెచ్చుకోవాలి. సూర్యోదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఆ రోజున సంబంధించినటువంటిది మీకు వినాయక వ్రతకల్పం కానీ వరలక్ష్మి వ్రతకల్పం కానీ తెచ్చుకున్నారంటే అందులో సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పంలో మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థంచ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. శ్రీశైలానికి మీరు ఏ దిక్కులో ఉంటారో, ఏ ప్రాంతాన్ని ఏ దిక్కులో ఉంటుందో, హైదరాబాద్ వాస్తవ్యులైతే ఈశాన్య వాయువ్య ప్రదేశే, గుంటూరు వాస్తవ్యులు విజయవాడ వాస్తవ్యులైతే ఈశాన్య ప్రదేశే, అలా చెప్పుకోవాలి. కృష్ణా గోదావరి మధ్యప్రదేశే మమ లక్ష్మీ నివాసగృహే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తిథౌ మృగశిరా నక్షత్రయుక్తాయాం ఇంద్రయోగయుక్తాయాం బాలవకరణయుక్తాయాం శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రము మీ పేర్లు చెప్పుకున్న తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా విద్య కావాలి, మంచి యూనివర్సిటీలో నాకు సీట్ కావాలనుకునే పిల్లవాళ్ళు, లేదు నాకు చదువు తగ్గట్టుగా మంచి ఉద్యోగం లభించుకోలేనటువంటి యువతి యువకులు, లేదు నాకు చక్కటి భార్య లభించాలి, నాకు చక్కటి భర్త లభించాలనేటువంటి వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వధూవరులు, లేదు శ్రీరామ సీతారాములు లాంటి అన్యోన్య దాంపత్యం నాకు కలగాలని తప్పించేటువంటి అబ్బాయిలైనా అమ్మాయిలైనా, లేదు శ్రీరామచంద్రుడంతటి కొడుకే నాకు గర్భవాసాన జన్మించాలని చెప్పి తప్పించేటువంటి తల్లిదండ్రులు, లేదు శ్రీరాముల వారికి కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి శరీరము నాకు కూడా కలగాలని తప్పించేటువంటి మానవులు ఎల్లరైనా కానీ ఈ యొక్క రోజున ఆ సంకల్పం చెప్పుకొని ముందుగా గణపతి పూజ, ఆ సంకల్పం కోసం నేను ఈ పూజ చేస్తున్నాను అని చెప్పి మనసులో ధ్యానం చేసి గణపతి పూజ చేసుకోండి. గణపతి యొక్క అనుగ్రహాన్ని తీసుకోండి. గణపతికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. తదనంతరం మీరు వచ్చేసేసి మూడు సార్లు ఆచమనం చేసేసి తిరిగి మీరు పూజ చేసుకోవాలి. ఇదంతా కూడా చేసుకోగలిగేటువంటి పూజా స్థలం ఏదైతే ఉంటుందో అది సీతారాముల వారి యొక్క దేవాలయం అయితే, మరియు ఆ దేవాలయంలో రావి చెట్టు కనుక ఉంటే చాలా విశేషం. ఎలాగో సీతారాముల వారి ఆలయం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. లేదు కేవలం ఆంజనేయ స్వామి దేవాలయమే ఉంది కానీ రావి చెట్టు కూడా ఉండాలి. లేదు ఈ దేవాలయాలు ఏవి కూడా మా ఇంట్లో లేవండి, మా చుట్టుపక్కల ఊళ్ళో లేవండి అంటారా? ఊళ్ళో ఖచ్చితంగా రావి చెట్టు ఉంటుంది, ఖచ్చితంగా రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. దేవాలయంలో అయితే తూర్పు వైపున ఫేస్ పెట్టి ఈ యంత్రాన్ని మీరు బియ్య పిండితో కానీ పసుపు లేదా కుంకుమతో కానీ యంత్రాన్ని మీరు ఈ యొక్క మాధ్యమంలో చూపిన విధంగా లిఖించుకోండి. ఒక వృత్తాకారము, అందులో షట్కోణము, త్రిభుజము పైన మళ్ళీ కింద ఉన్నటువంటి త్రిభుజం. చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకులు జనసేన సింబల్ చూసుంటారు కదా, సేమ్ అదే సింబల్, జనసేన పార్టీ సింబల్ షట్కోణం అని అంటారు. చేసుకొని ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గళ్ళు. ఈ ఒక్కొక్క గడిలో చెప్పిన విధంగా మీరు ఏం చేస్తారనంటే తమలపాకులు తెచ్చుకోండి. ఈ నెలు ఆ నెలు అని అంటారు. అనగా తొడిమెలు ఉంటాయి కదా, ఆ తొడిమె ఉండేటువంటిది మనకు తొడిమె కింద ఈ నెలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా తొడిమ మీ వైపున ఉండాలి. తొడిమ ఆ విధంగా పెట్టుకోండి. ఈ అన్ని గళ్ళల్లో రెండు రెండు లేదా మూడు మూడు తమలపాకులు పెట్టండి. పెట్టిన తర్వాత ముందుగా ఒకటో గడిలో ఆవు నెయ్యి, రెండో గడిలో వేప నూనె, మూడో గడిలో ఆముదం నూనె, నాలుగో గడిలో నువ్వుల నూనె, ఐదవ గడిలో విప్ప నూనె, ఆరో గడిలో కొబ్బరి నూనె, అన్నీ కలిపినటువంటి ఇక్కడ ఓం శ్రీం శ్రీరామ అని వెయ్యాలి. అన్నీ కలిపినటువంటి పెద్దది ఉంది కదా ఆ యొక్క దీపపుకుంది, ఆ పెద్దదైనటువంటి దీప ప్రమిదలో అన్ని నువ్వులు కలిపిన ఈ ఆరు నూనె నూనెలు కలిపినటువంటిది ఆ ప్రమిదలో వేసి చెప్పినటువంటి విధంగా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ వేసి మీరు పూజ ప్రారంభం చేయండి. ఏం చేస్తారంటారా, రాముల వారు లేదా ఈ ఈ సంబంధించినటువంటి యంత్రం లిఖించిన తర్వాత ఎదురుగా సీతారాముల పట్టాభిషేకం అనేటువంటిది చిత్రపటం దొరుకుతుంది, ఫోటో ఉంటుంది, అది పెట్టుకోండి. మీరు ఏం చేస్తారు అని అంటే ముందుగా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. ఎందుకంటే రాముల వారు సాక్షాత్తు లలితా అమ్మవారి అంశతో జన్మించినటువంటి వారు కాబట్టి లలితా సహస్రనామ పారాయణం చేయండి. చేసిన తరువాత వీలైనన్ని సార్లు శ్రీరామ పట్టాభిషేకాన్ని పారాయణం చేయండి. ఎప్పటి నుంచి అంటారా, మేషలగ్నము ఎక్కడ ఉన్నప్పటికీ కూడా పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అంటే దాదాపు రెండు గంటల పదిహేను నిమిషాల పాటు ఉంటుంది. అరగంటలో లలితా సహస్రనామం గణపతి పూజ కంప్లీట్ అవుతుంది. ఇంకా మిగిలినటువంటి ఒక గంట నలభై ఐదు నిమిషాల్లో మీరు శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని, రామాయణంలో కలిగినటువంటి శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని మీరు ఎన్ని మార్లు వీలైతే అన్ని మార్లు మీరు పారాయణం చేయండి. చేసిన తరువాత ఒక గ్లాసులో ఆవు పాలు, ఒక బౌల్లో ఆవు పాలు, అలాగే బీజా ఫలము అంటే దానిమ్మ పండు కావచ్చు లేదా జామ పండైనా కావచ్చు, రెండు వచ్చినా పర్వాలేదు. తర్వాత రెండు అరటి పళ్ళు మీరు నైవేద్యంగా పెట్టండి. పెట్టి మీరు ఇంట్లో చేసినటువంటి మిఠాయిలు కానీ లేకపోతే ఆ రోజున సంబంధించినటువంటి మార్కెట్లో దొరికినటువంటి ఏవైనా మీకు ఇష్టమైన మిఠాయిలు తెచ్చుకొని నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఆ మిఠాయిలని మీరు అందరికీ పంచండి. ఎందుకంటే మనకందరికీ కూడా ప్రతి ఇంటా కూడా కొలుచుకునేటువంటి దైవం, కొడుకు పుడితే రాముడు లాంటి కొడుకు పుట్టాలి, తండ్రి ఉంటే రాముడు లాంటి తండ్రి కావాలి. ఎందుకంటే ప్రజలందరినీ కన్నబిడ్డల్లా పాలించాడు. భర్త అయితే రాముడు లాంటి భర్త కావాలి అని కోరుకునే స్వభావం మనందరిది కూడా. ఈనాటికి కూడా త్రేతాయుగం అనేటువంటి పదహారు లక్షల సంవత్సరాలు, పదహారు ప్లస్ ఎనిమిది అంటే దాదాపుగా ఇరవై ఐదు లక్షల సంవత్సరాల కిందట కలిగినటువంటి త్రేతాయుగం నాటి శ్రీరాములచంద్రుల వారిని ఈ రోజుకు కూడా మనం తలుచుకుంటూ ప్రతి సంవత్సరం రామనామ రామ శ్రీ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకుంటూ రామాలయం లేని ఊరే మనకు లేనటువంటి విధంగా మన యొక్క తెలుగునాట ఉంటూ ఈనాటి కూడా మనం కీర్తిస్తూ తపిస్తూ ఉన్నాము అని అంటే రాముల వారి యొక్క విశిష్టత ఎంతటో మనం తెలుసుకోవచ్చు. అంతటి రాముల వారు సంబంధించినటువంటి మనం సాధించుకున్నాం. ఐదు వందల సంవత్సరాల తర్వాత మనం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సాధించుకున్నాం. నిర్మాణం జరగబోతుంది. అద్భుతమైనటువంటి ఘట్టం. మనం అందరం కూడా అదృష్టవంతులం అండి. ఎందుకనంటే శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టని ఐదు వందల సంవత్సరాల కిందటంటే దాదాపు పది తరాల వాళ్ళు ఎవరూ చూడలేదు, కలగా మిగిలిపోయినది. కానీ మనం అందరం బ్రతికుండగా మనం ఎన్నో ఘట్టాలను చూసాం. పాడైపోయినటువంటి కరోనాని చూసాం. యోగాన్ని ఇచ్చేటువంటి శ్రీరాముల వారి యొక్క సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టను కూడా మనం చూస్తున్నాం. కాబట్టి మనం అందరం అదృష్టవంతులం. ఈ అదృష్టాన్ని అందరితో మన ఆనందాన్ని పంచుకుంటూ ఈ మీ తీపి మిఠాయిలు అందరికీ పంచండి. ఇంకా మీకు వీలైతే ఆ సమయంలో పొద్దున్నే మంచి పురోహితుల చేత సీతారాముల కళ్యాణాన్ని జరిపించుకోండి. కానీ వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు ఒకటి మాత్రం గమనించండి, పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి ముహూర్తం కదా ప్రాణప్రతిష్ఠ. మీరు పన్నెండు ఇరవై ఐదు నుంచే మీరు ఎక్కడ ఉన్న యూట్యూబ్లో మీకు లైవ్ ప్రసారం అవుతుంది, ఇంట్లో ఉన్న లైవ్ ప్రసారం అవుతుంది. ఆ రాముల వారి ప్రతిష్ఠ జరిగే విధానాన్ని కనులారా వీక్షించండి. మళ్ళీ మళ్ళీ రాదండి అది. ప్రత్యక్షంగా ఆ సమయానికి మనం చూడడం అదృష్టం. అయిపోయిన తర్వాత అనేక మాధ్యమాల్లో చూపిస్తారు, అది వేరు. కానీ ఆ సమయానికి మనం కంటితో మనం ఎక్కడికి రాలేకపోయినా, మనం పోలేకపోయినా మన కంటితో మనం చూడడం మన అదృష్టంగా భావించి ఆ సమయంలో ఆ దర్శన భాగ్యాన్ని చూసి మళ్ళీ పూజ కంటిన్యూ చేయండి. ఈ విధంగా చేసినట్లయితే విద్య కావాలనుకునే వాడికి విద్య, ఉద్యోగం, ఎందుకంటే రాముల వారి పట్టాభిషేక పారాయణం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. అట్లాగే ఆది దంపతులైనటువంటి రాముల వారు వారందరూ కూడా సంతోషంగా సోదర బంధువర్గముతో మంది మాగదములతో నిండి ఉన్నటువంటి శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని పారాయణం చేసుకున్నామంటే సకల శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ యొక్క భూప్రపంచంలో ఎవరు వివాహం చేసుకున్నా సీతారాముల వంతటి దంపతులుగా ఉండాలని దీవించే శ్లోకాన్నే వాళ్ళ వివాహ పత్రికలో వేస్తారు.
ప్రతి ఇంట రామాని రాముని యొక్క చిత్రపటం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం రాముల వారిని ఓన్ చేసుకున్నాం కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. మీకు ఎక్కడ కూడా ఇటువంటి పరిహారం మీకు లభించదు. అదృష్టవశాత్తు iDream ప్రే ప్రేక్షకులకి ఇది లభించింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పరిహారాన్ని పాటించండి, మీకంతా శుభమే జరుగుతుందని చెప్పవచ్చు.
అయితే గురువుగారు, ఇంట్లో అంటే పిల్లలు స్టడీ గురించి, పేరెంట్స్ ఇంట్లో మంచి జరగాలని అనుకుంటారు కదా గురుగారు, ఆ ఇంటి మొత్తానికి ఒకటే ఇట్లా మీరు చెప్పినట్టుగా చేసుకొని
ఏ సంకల్పమైనానమ్మా పరిపూర్ణమైన మానవుడికి విద్య, వివాహం, ఉద్యోగం, దాంపత్యం, సంతానం, అనారోగ్యం ఈ సమస్యలే ఉంటాయి. ఈ సమస్యలన్నీ ఈ చెప్పిన ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల సమస్యకి తగ్గట్టుగా ఆ పరిహారానికి ఫలితం వస్తుంది.
చాలా చక్కగా అద్భుతంగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.